ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. నవంబర్ రెండో తేదీన ఆదివారం నాడు ఈ రాశి వారి పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రోజున చాలా అనూహ్యమైనటువంటి మార్పులు వీరి జీవితంలో కనబడుతున్నాయి. అంతేకాకుండా వీరి గురించి పూర్తిగా తెలుసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేద్దామండి. ఈ రాశి వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈరోజు మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చివరి వరకు చూస్తే ప్రయత్నం చేయండి, అప్పుడే మీకు పూర్తిగా క్లియర్గా అర్థమవుతుంది. ఈ రాశి వారు చాలా మంచివారు, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా అనుకూలమైనటువంటి రోజుగా ఈరోజు మీ జీవితంలో గుర్తుండిపోయే రోజుగా మిగులుతుందండి. అయితే దీనికి సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్తే ఈ రాశి వారు ఏంటంటే తన బలాన్ని, తన యొక్క శక్తి సామర్థ్యాలను దాచిపెట్టుకొని కొన్ని విషయాల్లో ఏమీ చేయలేనటువంటి కొన్ని పరిస్థితులు అయితే ఈ రాశి వారికి ఏర్పడినాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హనుమంతుడికి తన బలం ఏంటో తనకు ఏం తెలుసుకోలేడు స్వామి అన్నట్టుగా వీరి బలం ఏమిటనేది వీరికి తెలియటం లేదండి. ఎందుకంటే వీరి ఎంత తెలివి ఉందో, ఎంత చాకచక్యం ఉందో ఇదంతా కూడా మీకు తెలియకపోవడం చాలా ఆశ్చర్యం. మీ మనసులో మీరేమనుకుంటారంటే, అబ్బా అందరూ ఎంత తెలివిగా ఉంటున్నారు, నేను చూడ ఎలా ఉన్నాను, నాకు ఎదుటి వాళ్ళతో మాట్లాడడం కూడా సరిగ్గా రావటం లేదు, ఎంత వయసు వచ్చినా కానీ నాకు తెలివితేటలు చూపించటం కూడా ఈ సమాజంలో ఎలా బతకాలనేది కూడా నాకు చేత కావటం లేదని చెప్పి మనసులో ఖచ్చితంగా అనుకుంటూనే ఉంటారు. కానీ మీకు తెలియనటువంటి విషయం ఏమిటో తెలుసా అండి? మీరు నిజంగా చాలా అంటే చాలా తెలివైన వారు. అంతేకాకుండా మంచితనానికి మారుపేరని చెప్పుకోవచ్చు. తెలివితేటలకు కానీ, ఏదైనా ఒక పని నేర్పరితనం కానీ, ఒక రహస్యాన్ని దాచడానికి కానీ, ఇలా అన్ని రకాలుగా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటారనమాట. ఇక ఏదైనా కానీ మనం ఒక సీక్రెట్ చెప్పి రాసి వారికి ఇది నీకు నాకు మధ్యనే ఉండాలి, మూడో వ్యక్తి జోడికి వెళ్ళకూడదు, మూడో వ్యక్తి దాకా వెళ్ళకూడదు అని చెప్పి చెప్తే ఖచ్చితంగా ఆ రహస్యాన్ని మీరు ప్రాణం పోయేంత వరకు కూడా మూడో మనిషికి తెలియనివ్వరనమాట. అంత నమ్మకస్తులు వీరు. ఇక చూడడానికి చాలా అందంగా ఉంటారు. అంతేకాకుండా చక్కటి వచ్చేస్తూ ఉంటారండి. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటువంటి గుణం వీరి సొంతం అని చెప్పుకోవచ్చు. వీరితో కాసేపు మాట్లాడితే ఇంకొంచెం సేపు మాట్లాడాలనిపిస్తుంది అనమాట. అలాంటి మాట తీరు వీరిది. అలాగే వీరు ఎవరికైనా కానీ సలహాలు ఇచ్చినా, లేదంటే ఏదైనా మీరు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక మాట చెప్పినా అది చాలా పవర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఎదుటి వ్యక్తుల యొక్క జీవితంలో అది చాలా అంటే మెయిన్గా పాత్ర వహిస్తుంది. అంటే వీరు ఇచ్చేటువంటి సలహా ఎదుటి వ్యక్తులకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్గా ఒక మంచి స్టేజ్కి వెళ్ళిపోయేలాగా మీరు ఇచ్చేటువంటి సలహా అలా ఉంటుందన్నమాట. అలాగే కొంతమంది వ్యక్తులు చాలా రకాలుగా వీరిని వాడుకున్నారని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే అవసరం ఉన్నప్పుడు వీరి దగ్గరికి చేరి చాలా రకాలుగా వీరిని లోబర్చుకోవడం, అలాగే అన్ని మాటలు మభ్యపెట్టేటి ఏంటంటే అనా అమాయకత్వమైన కొన్ని విషయాలను జాలి గుణంతో నమ్మిస్తుంటారు. తర్వాత తెలుసుకుంటారు. తర్వాత తెలుసుకున్న తర్వాత వీరంతా కూడా నీట మునిగిపోయి ఉంటారనమాట. అలాంటి సందర్భాలు కూడా చాలా వరకు కూడా ఫేస్ చేశారు. అయితే స్నేహానికి విలువనిస్తారు, అలాగే ప్రేమకు విలువనిస్తారు, బంధుత్వాలకు బాంధవ్యాలకు విలువనిస్తారు. కాబట్టి ఎవరిని ఎక్కడ కూడా బాధ పెట్టాలనేటువంటి ఉద్దేశం వీరికి ఉండదు. కాబట్టి వీరు అలాగా స్టామినాతో అలా ఉన్నారండి. లేకుంటే వీరు ఏదైనా కానీ సాధిస్తారు. ఏదైనా తలుచుకుంటే శత్రువుల గుండెలో నిద్రపోయేటువంటి సింహ గర్జన కూడా చేస్తారని చెప్పుకోవచ్చు. అలాగా ఏంటంటే మనకు వీరి ఇంపార్టెంట్ కదా, కా వీరు తప్పు చేసినా కూడా వీరు భరించేటువంటి ఓపిక మనకు ఉండాలనేటువంటి ఒక నియమాన్ని పాటిస్తుంటారు. కాబట్టి ఎవరిని కూడా పెద్దగా పట్టించుకోరు. ఒక పట్టించుకుంటే మాత్రం వాటిని జీవితంలో కూడా వీరి దరిదాపులో కూడా రానివ్వరనమాట. అయితే వివరాల్లోకి వెళ్తే కనుక ఈరోజు చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా రకాలుగా మంచి శుభవార్తలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుందండి. మీరు చిక్కచిక్క చెప్పాలంటే మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో మీరు ఎదురు చూస్తున్నటువంటి ధన లాభం కలుగుతుంది. అలాగే మంచి ప్రమోషన్స్ వస్తాయి. మీ పై అధికారుల నుంచి మీరు చేస్తున్నటువంటి శ్రమకు తగినటువంటి గుర్తింపు వస్తుంది. అలాగే వ్యాపారం చేసే వారికి కూడా పెట్టుబడులు పెట్టిన దగ్గర కూడా అధిక లాభాలతో కా అధిక లాభాలే కాకుండా మీరు ఆశించిన దానికంటే కూడా ఆకస్మిక ధర లాభం అనేది రావడం, కుటుంబ పరంగా అన్ని రకాల కూడా అనుకూలంగా ఉండడం మీరు చాలా ఆశ్చర్యపరుస్తుంది. అలాగే కొత్తగా ఉద్యోగాల కోసం వెతుక్కోవడానికి వేట వారికి ఈరోజు ఉద్యోగ అవకాశం తది రావడం ఖాయమండి. కోర్టు వ్యవహారాలతో ఎవరైతే గొడవలతో ఒక్కొక్కరికి వస్తే బాగుండు భగవంతుడు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా చాలా అనుకూలంగా పాజిటివ్గా ఈరోజు జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే వ్యక్తిగతంగా వీరిని గమనించినట్లయితే చాలా మంచివారు, చాలా తెలివైన వాళ్ళు, చురుకైనటువంటి వారు. అవతల వ్యక్తిని ఈజీగా నమ్మేస్తుంటారు. ఈ విషయంలో మీరు చాలా పొరపాటు చేస్తున్నారండి. కాబట్టి ఈ విషయంలో సరిదిద్దుకొని మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారో, ఎవరిపైన ఎక్కువ స్ట్రెస్ పెడుతున్నారో వారిని ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎలా ప్రవర్తిస్తున్నారు, మీ వెనకాల ఉంటున్నారు, ఎవరితో అయితే మీ గురించి రాంగ్గా చెప్తున్నారా, మీ గురించి చేస్తున్నటువంటి పనులు మిమ్మల్ని పైకి రానివ్వకుండా అనగదొక్కేటువంటి ప్రయత్నాలు ఏమైనా స్టార్ట్ చేశారా, ఇటువంటివన్నీ కూడా ఒక గంట మనం కనిపెడుతుండాలి. మనకు మనం సేఫ్టీ అవ్వాలి ఈ రోజుల్లో. కాబట్టి ప్రస్తుతం ఉన్న సమాజం అలా ఉంది. ఎవరి దగ్గర అయితే మనం మంచి పొందుతారో అటువంటి వారిని అనగదొక్కి పైకొచ్చేటు సమాజంగా తయారైంది. కాబట్టి ప్రస్తుత కాలంలో మనకు కొంత కటువుగా ఉండక తప్పదనమాట. ఎవరు మంచివారని చెప్పి నమ్మగలుగుతున్నామా? మనకు తోడబుట్టిన వాళ్ళే ఒక రకంగా శత్రువులుగా మారిపోతున్నటువంటి రోజులు, ఎవరి స్వార్థాన్ని చూసుకున్నటువంటి రోజులు, పిల్లలు తల్లిదండ్రులు చూడనటువంటి రోజులు, ఇలా చెప్పుకుంటూ పోతే మాత్రం బంధానికి విలువలు అనేది ఎప్పుడు తగ్గిపోయాయి. కాబట్టి ఈ మాట ఒప్పుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నిజం అని చెప్పి మీ మనస్సులో అనుకోండి. ఎందుకంటే మనం ఎదుటి వ్యక్తిని ఎంతవరకు నమ్మాలనేది అంతవరకే నమ్మాలి. ఎదుటి వ్యక్తి మనతో ఒక మాట చెప్పినప్పుడు కూడా ఆ వ్యక్తి ద్వారా మన యొక్క విషయాన్ని కూడా తెలుసుకున్నప్పుడు ఓహో అవునా, సరే మనకు ఎందుకు పర్వాలేదులే అని చెప్పి గొడవలు అనవసరం ఎందుకని చెప్పి సర్దిద్దుకొని సర్దుకునేలా ఒక మాట చెప్పి అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతే మంచిదనమాట. ఎందుకంటే కుటుంబ కలహాలు మనం తలదూర్చినా కానీ ఏదైనా ఒక సలహా ఇచ్చినా కానీ ఇప్పటి రోజుల్లో మంచితనం అనేది పనికి రావటం లేదు. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా అర్థం చేసుకొని ఎవరితో ఎంతవరకు అనేది జాగ్రత్తగా ఉండాలి. చివరికి ఏంటంటే మిమ్మల్ని ఒక దోషిలా చూసేటువంటి అవకాశం లేకపోలేదు. కాబట్టి మీ మీద ఒక దోషి అనేటువంటి ముద్ర పడే కంటే కూడా ఎవరి విషయాల్లో కూడా తలదూర్చకుండా మన పని ఏంటనేది మనం చేసుకుంటూ మనం గర్వ ధర్మపరంగా న్యాయపరంగా బతుకుతున్నామా లేదా, ఎదుటి వ్యక్తుల్లో మన మంచితనం చూస్తున్నామా లేదా, భగవంతుడి యొక్క ఆశీర్వాదాన్ని పొందుతున్నామా లేదా, ఇటువంటివన్నీ మనం చూసుకోవాలన్నమాట. అవతల వ్యక్తులు ఏమనుకుంటున్నారు, వారేమనుకుంటున్నారు, వీరేమనుకుంటున్నారు అని చెప్పి మనకు వచ్చినటువంటి పనిని కూడా చేయకుండా ఎవరినో చూసి చేతులు ముడుచుకొని కూర్చుంటే అలాగే కూర్చోబెడతారు మనల్ని. కాబట్టి మనకు వచ్చింది మనం ప్రజెంట్ చేయాలి. ఈ రోజుల్లో మనకు మనమే ఒక యోగులాగా పని మారిపోయి మనం చేసేటువంటి పనిలో చాలా దృష్టి పెట్టి ఎవరైతే మనల్ని చులకన చేస్తున్నారో, ఎవరైతే మనల్ని అవమానానికి దిగజార్చాలని చెప్పి చూస్తున్నారో వారికే ముఖం కొట్టేలాగా మనకు ఒక రూపాయి సంపాదించి మనము మన సమాజము శభాష్ అనే విధానంగా మనం బ్రతకాలి. అయితే ఈ రోజున వచ్చేటువంటి అవకాశం ఈ రోజున మీకు చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు భగవంతుడు ఇవ్వబోతున్నాడు. మనకేంటంటే ఏదైనా ఒక మంచి రోజు, అనుకూలమైనటువంటి రోజు అని చెప్పి ముందే తెలిసినప్పుడు ఆ రోజున మనం సార్థకం చేసుకోవాలి. కాబట్టి ఈ రోజున మీరు తప్పకుండా ఉదయాన్నే నిద్రలేచి చాలా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున తప్పకుండా ఉదయాన్నే స్నానం ఆచరించిన తర్వాత తులసి మొక్క దగ్గర, అలాగే ఇంట్లో శ్రీమన్నారాయణ వారి దగ్గర, అలాగే పరమేశ్వర్ దగ్గర చక్కగా దీపారాధన చేసుకొని వీలుంటే స్వామి వారికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని, అలాగే మీకు ఏదైనా కానీ సహకరిస్తే దాన ధర్మాలు చేసుకోవడం, ఇటువంటి చేయడం వల్ల మీకు అంతా కూడా మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చెప్పలేనంత పుణ్యం అలాగే సౌఖ్యం లభిస్తే మీకు ఏర్పడుతున్నటువంటి ఆర్థికాలు కూడా తొలగిపోవడానికి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీరు తప్పకుండా పొందుతారు. ఎంతో విశేషమైనటువంటి రోజు, అనుకూలమైనటువంటి రోజు అని చెప్పి తెలిసినప్పుడు మనం మన విషయాలలో జాగ్రత్తలు పాటించి చేసుకోవాల్సినటువంటి పనుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేయడం వల్ల ఒక్కరోజు మన పనుల్లో కొంచెం మనకున్నటువంటి పనులు కొంత పక్కన పెట్టినట్లయితే మనకు వచ్చేటువంటి నష్టం ఏమీ లేదండి. కాబట్టి ఈ రోజున పూర్తిగా దైవాను దైవానుగ్రహానికి కేటాయించే సమయాన్ని దైవానుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న సమస్యలైనా కానీ, లేదంటే ధన సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. భగవంతుడి దగ్గర వేడుకోండి, మాకున్నటువంటి కష్టాలను సమస్యలను శాశ్వతంగా తొలగించమని, అలాగే శత్రు భయం లేకుండా, అలాగే మాలో ఉన్నటువంటి అంతో ఇంతో అదే తీసేసేయమని చెప్పి భగవంతుడి చేతి చాపి మరి అడగండి. ఈ విధంగా లైఫ్లో సెటిల్ అవ్వాలని చెప్పి, అలాగే ఒకరి కింద చేయి చాపకుండా బతకాలని చెప్పి, మనకు సమాజంలో మంచి పేరు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకోండి. ఈరోజు మీరు ఎంత కష్టపడితే అంత ఎక్కువగా విజయం మిమ్మల్ని వరిస్తుందని చెప్పి గుర్తుపెట్టుకోండి. అలాగే సంతాన పరంగా, కుటుంబ పరంగా చాలా అద్భుతమైన రోజుగా చెప్పుకోవచ్చు. బయటకు వెళ్ళినా కూడా విశేషమైనటువంటి మీకు ప్రశాంతత లభిస్తుందన్నమాట. అలాగే ఒక చిన్న పిల్లవాడిలాగా ఈరోజు స్నేహితుల పట్ల మీ యొక్క ప్రతి ఒక్క విషయాన్ని వారితో వ్యక్తపరచుకోవడం, మీ యొక్క చిన్ననాటి విషయాలను గుర్తుకు చేసుకొని ఒకసారి సరదాగా గడపాలనేటువంటి మీ ఆలోచనలన్నీ కూడా ఈరోజు సార్థకం చేసుకుంటారు.
స్నేహితులతో కలిసి చక్కగా బయటకు వెళ్తారు. అలాగే వారితో కలిసి ఏదైనా మీకు ఇష్టమైనటువంటి పనులు చేయడానికి ఈరోజు మీకు చాలా ప్రశాంతతను ఇస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఎవరిని కూడా బయట వ్యక్తులు గుడ్డిగా నమ్మకండి. అలాగే మీ మధ్య ఒక కొత్త విషయాలను తెలుసుకోవాలనేటువంటి మీ యొక్క ఆలోచన విధానానికి ఈరోజు సరైనటువంటి రోజు. కొత్త నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా కానీ, లేదంటే ఏదైనా మీరు చేసేటువంటి పనుల్లో కొత్తగా ఏదైనా నిర్ణయం తీసుకున్నా కూడా ఈరోజు మంచి ఫలితాలు అనేది ఇస్తాయి. ముందు ముందు రోజుల్లో ఇంకాస్త ఎక్కువగా మీకు అందులో ఫలితాలు కనిపిస్తాయి. అలాగే మీరు కొంతమంది వ్యక్తులను కూడా, కొత్త వ్యక్తులను కూడా ఈరోజు కలవబోతున్నారు. అలాగే వారు ఇచ్చేటువంటి సలహాలు కూడా మీకు చాలా ఎక్కువగా ఉపయోగపడవచ్చు. కాబట్టి వారి సలహాలను కూడా ఒకసారి విని గౌరవిస్తే మంచిది. అలాగే ఈరోజు మీ కుటుంబ సభ్యుల మధ్య చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే బంధుమిత్రులతో మధ్య సోదర సోదరి మన వర్గాల ఉన్నటువంటి చిన్నపాటి గొడవలు కానీ ఇటువంటి ఏదైనా కానీ అవి పూర్తిగా తొలగిపోవడానికి ఆస్కారాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి రోజు, ప్రశాంతమైనటువంటి రోజు, సానుకూలమైనటువంటి మార్పులు ఈరోజు మీ జీవితంలో కలగబోతున్నాయి. కాబట్టి ఈ రోజున మీరు చాలా ప్రశాంతంగా, ఆనందంగా మీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలని చెప్పి మరీ మరీ ఏడుకుంటూ ఈ రాశి వారి తరపున మేము కూడా భగవంతుని వేడుకుంటున్నామండి. మరి ఈ రోజున ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిన తప్పకుండా చూసి వేల వాళ్ళు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.